Hi hello, welcome to Rudra news. Chandu Mondeti దర్శకత్వంలో sai pallavi, naga chaitanya కలిసి నటించిన thandel సినిమా తాజాగా ఫిబ్రవరి 7వ తేదీన ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. భారీ అంచనాల నడుమ విడుదలైన ఈ సినిమాకు పాజిటివ్ టాక్ రావటంతో ప్రేక్షకులు క్యూ కడుతున్నారు. ప్రస్తుతం ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ల వర్షం కురిపిస్తూ దూసుకుపోతోంది. రోజు రోజుకి ఈ సినిమా కలెక్షన్లను పెరుగుతూనే ఉన్నాయి. sai pallavi, naga chaitanya కెమిస్ట్రీ కూడా బాగానే వర్కౌట్ అయ్యింది. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన సాంగ్లకు మంచి రెస్పాన్స్ రావటంతో ప్రస్తుతం థియేటర్ బయట హౌస్ఫుల్ బోర్డులు దర్శనమిస్తున్నాయి. అయితే సినిమాలో సంగీతం ఈ సినిమాకు బాగా కలిసి వచ్చిందన్న విషయం తెలిసిందే. కానీ దేవిశ్రీ సంగీతం పక్కన పెట్టి చూస్తే thandel బిలో యావరేజ్ స్థాయిలోనే ఆగిపోయేదట. ఈ క్రెడిట్ లో కొంత అల్లు అర్జున్ కి చెందుతుంది. ఎందుకంటే thandel సినిమాకు దేవిశ్రీ ప్రసాద్ ని తీసుకోవాలన్నప్పుడు అల్లు అరవింద్ కాస్త సందేహపడ్డారట. అప్పటికే పుష్ప 2 సినిమాతో దేవిశ్రీ ప్రసాద్ చాలా బిజీ. అంత బిజీలో thandel సినిమాకు టైం కేటాయించగలడా లేదా అనేది అరవింద్ అనుమానం పడ్డారట. దాంతో వేరే సంగీత దర్శకుణ్ణి ఎంచుకోవాలన్న ఆలోచన కూడా వచ్చిందట. కానీ బన్నీ మాత్రం లవ్ స్టోరీ అంటే దేవిశ్రీ ప్రసాద్ ఉండాల్సిందే అని అల్లు అరవింద్ కి సర్ది చెప్పారట. అది బాగా వర్కౌట్ అయ్యింది. అల్లు అర్జున్ చెప్పినట్టుగానే ఈ సినిమాకు దేవిశ్రీ ప్రసాద్ సంగీతం బాగా వర్కౌట్ అయ్యింది. దేవిశ్రీ ప్రసాద్ లేకపోతే ఈ సినిమా మరోలా ఉండేదేమో అంటూ కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. మొత్తానికి ఈ క్రెడిట్ లో కొంచెం బన్నీకి కూడా చోటు దక్కిందని చెప్పాలి. మరి ఈ మూవీపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.